శ్రీరామ జయం. ప్రియమైన ప్రేక్షకులకు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది వేరు, నూతన సంవత్సరం వేరు. నూతన ఆంగ్ల సంవత్సరం అనే పేరిట, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనే పేరిట అనేకములైనటువంటి కొత్త కొత్త సంకల్పాలను నేటి యువతరం చేస్తున్నది. ఆర్ష సంప్రదాయంలో ఉగాది సంవత్సర ఆరంభం, ఆద్యంతములు లేనటువంటి కాలానికి ఒక ప్రమాణాన్ని నిర్దేశించి నూట తొంభై ఐదు కోట్ల యాభై ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల ఇలాంటి లెక్కలతో కలియుగ ప్రమాణం ఇంత, కృతత్రేతాద్వాపరయుగాల ప్రమాణాలు ఇంత, వెరసి మొత్తం మీద ఒక మహాయుగ ప్రమాణం ఇంత అన్నట్లుగా ఖగోళ విజ్ఞానాన్ని అనుసరించి నక్షత్రాల కదలికలతో ముడిపెట్టుకొని సనాతన భారతీయం భారతీయ వైజ్ఞానిక సిద్ధాంతాల సూత్రాలకు లోబడి ఉగాది, అలాగే సూర్య చంద్ర గమనాలకు అనుకూలంగా మాసాల పేర్లు, వారాల పేర్లు, తిథుల పేర్లు, నక్షత్రాల పేర్లు ఇలా ఒక విస్తృతమైన శాస్త్రాన్ని మనకు అందించి ఉన్నది. ఋతువులు, కాలాలు, ధర్మాలు, నియమాలు ఇవన్నీ ఉగాది పండుగకు ముడిపడి ఉంటాయి. కానీ నేటి కాలంలో ప్రపంచవ్యాప్తంగా సులభంగా ఉన్న కారణం చేత ఇంగ్లీషు జంత్రి క్యాలెండర్ అమలుతో ఉన్న కారణం చేత పలువురు ఒకటి జనవరి అనగానే నూతన సంవత్సరం అనే ప్రభావానికి లోనవుతూ ఉంటారు. ప్రారంభం ఏదైనా ఒక మార్పు అనేది సూచనగా మనం గమనించే పక్షంలో ఆ ప్రారంభంగా వచ్చేటటువంటి సూచనకు అనుకూలంగా అనుగుణంగా మనం కూడా జీవన సరళిని, నడవడికను మార్చుకోవలసి ఉంటుంది. ప్రతి నిమిషం కూడా ఉపయోగకరమైనదే అంటుంది ఆర్ష విజ్ఞానం. సమయానికి రెండే విలువలుంటాయి. ఒక విలువ ఆ సమయాన్ని ఉపయోగించి ధనాన్ని సంపాదించడం, రెండవ విలువ ఆ సమయాన్ని వినియోగించి జ్ఞానాన్ని సముపార్జించడం. ఇది శాస్త్ర ప్రమాణం. క్షణశః కణశశ్చైవ విద్యామర్థంచ సాధయేత్. ఈ ప్రమాణాన్ని అనుసరించి ఆంగ్ల సంవత్సరాది పేరిట సంబరాలు అనేవి పక్కన పెట్టి కొత్త మార్పు ఏదైనా అని అనుకున్నప్పుడు అనుకూలంగా అనుగుణంగా ఆధ్యాత్మికపరమైన కొత్త విషయాలు ఏవైనా నేర్చుకుందామా అనే సంకల్పం చేద్దాం. ఈ మాసం విశేషంగా మార్గశీర్ష పౌష్యమాసాల సందర్భంగా ఏర్పడినటువంటి ధనుర్మాసం, అందులోనూ మార్గశీర్షం గడిచిపోయి పౌష్యమాసం నడుస్తున్నటువంటి తరుణంలో ఈ పౌష్యమాసమంతా సూదితో దారాన్ని లేదా పూసలను కుచ్చడానికి కూడా తీరిక లేనంత తక్కువ సమయం పగటి కాలం ఉంటుంది. కనుకనే తిరుప్పావై పాశురాలలో కూడా ఆ తల్లి సూర్యోదయం అనే సమయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావన చేస్తూ, అలాగే సూర్యాస్తమయ కాలాన్ని కూడా ప్రత్యేకంగా ప్రస్తావన చేస్తుంది. ఈ రెండింటి కాలాల మధ్యన ఉన్న సమయం చాలా అల్పం. అల్పమైన ఈ కాలాన్ని వినియోగించి భగవత్ సేవ చేయాలి. భగవన్నామ స్మరణ, భగవంతుడిని గురించినటువంటి ఆలోచనలు నిరంతరం భగవదధినోహం, భగవత్ ప్రేరణయా, భగవత్ కైంకర్య రూపేణ అన్నట్లుగా మన జీవితాన్ని గడపాలి, గడపాలి, గడపాలి అని ముమ్మార్లుగా ఆ తల్లి తిరుప్పావై పాశురాలలో మనకు బోధిస్తుంది. కాలాన్ని, కాలానికి ఉన్నటువంటి ప్రయోజనాన్ని గుర్తించి ఆ కాలాన్ని సద్వినియోగపరిచే ప్రయత్నం చేద్దాం. కాలము, నీరు, అలాగే ఈ రెండింటితో పాటుగా ధనము అనేవి మూడు సమానమే అంటుంది శాస్త్రం. ధనాన్ని ఖర్చు పెడితే తిరిగి తెచ్చుకోలేం, అలాగే కాలాన్ని వృధా చేసినా తిరిగి తెచ్చుకోలేం, నీరు వృధా చేసినా తిరిగి తెచ్చుకోలేం. తిరుప్పావై పాశురాలలో కూడా ఈ మూడింటి పరమార్థమే అంతరార్థంగా చెప్పబడి ఉంది. తెలుసుకుందాం, పాటిద్దాం, నూతనమైన నిర్ణయాలతో అందరి క్షేమాన్ని కోరుకుందాం. మరొక మారు ప్రియమైన ప్రేక్షకులకు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో శుభమస్తు.